ఒక పక్క ఈ సంవత్సరం గోల్డ్కి డిమాండ్ లేదని చెప్తూ ఉంటే, ఇంకో పక్క టారిఫ్ల దెబ్బకి స్టాక్ మార్కెట్లలో నష్టాలు వస్తున్నాయని మొత్తుకుంటూ ఉంటే, ఇక మరో పక్క మాత్రం గోల్డ్ రేట్స్ రోజు రోజుకి పెరిగిపోతూ వస్తున్నాయి. అదేంటో ఇప్పటి వరకు అర్థం కాని పరిస్థితి. వరుసగా మూడు నాలుగు రోజులు బంగారం ధరలు పెరుగుతూ వస్తున్నాయి. లక్ష రెండు వేల చిల్లరకి చేరింది బంగారం ధర. అయితే తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి అమ్ముకోవడం మంచిదని చెప్తున్నారు నిపుణులు. ఎందుకంటే మీరొక రేటు ఉన్నప్పుడు బంగారాన్ని కొని ఉంటారు, దాన్ని తాకట్టులో పెట్టారు కదా. ఇప్పుడు ఆ బంగారం ధర లక్షకి చేరింది. మీ అప్పులు, అవసరాలు, వడ్డీలు పోను లాభాలు వస్తాయి. కాబట్టి వెంటనే శర్మ గోల్డ్ కంపెనీ వారికి కాల్ చేయండి. ఆ రోజు ఆన్లైన్ ధరకి కొంటారు, మిగిలిన డబ్బులు మీకు ఇచ్చేస్తారు. ఎలాంటి కటింగ్స్ ఉండవు, ఇన్స్టెంట్ క్యాష్ ఇచ్చేస్తారు. ఆలస్యం చేయకుండా వెంటనే శర్మ గోల్డ్ కంపెనీ వారికి కాల్ చేయండి. శర్మ గోల్డ్ కంపెనీ అంటే మీ బంగారానికి నిజమైన బయ్యర్.